ఎస్సీ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు మన ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారి మీద ఒక పత్రిక, ఒక తెలియని పత్రిక, ఎవరికి ప్రజల్లో లేని పత్రికని ఒకటి రాసి ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా రాసి ప్రజల్లో లేని నాయకుడు, ప్రజలకి అందుబాటులో లేని నాయకుడు అని చెప్పి ఈ విధంగా రాస్తున్నారు. వాస్తవంగా ఎమ్మెల్యే గారు ప్రజల్లో ఉన్న నాయకుడు కాబట్టే యాభై మూడు వేల మెజార్టీతో ఆ రోజు గెలిచారు. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన తర్వాత విప్పుగా కూడా అయిన తర్వాత ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉన్నారు. ఇది అందుబాటులో లేదని చెప్పి ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో, బీఆర్ఎస్ నాయకత్వం ఉన్నదో కావాలని ఎమ్మెల్యే గారి మీద అసత్య ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు, వారి స్వలాభం కోసం వారు ఆర్థికంగా వారు వారి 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 యొక్క వారి యొక్క వాళ్ళ ఉన్నదాన్ని కాపాడుకోవడం కోసం వాళ్ళు ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు. వాస్తవంగా ఎమ్మెల్యే గారు ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉన్నారు. వంద కిలోమీటర్లు పోవాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే గారే ప్రతి కార్యకర్త దగ్గరికి వస్తున్నారు. కానీ వంద కిలోమీటర్లు వెళ్ళాలి అని చెప్పి కొంతమంది ఈ విధంగా రాస్తున్నారు. వాస్తవంగా వంద కిలోమీటర్లు ఎవరు పోతున్నారంటే స్వలాభం కోసం పోయే వాళ్ళు మాత్రమే వంద కిలోమీటర్లు పోతున్నారు. కానీ ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఒక్క నాయకుడు కూడా వంద కిలోమీటర్లు ఎప్పుడు పోలేదు. కానీ ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామానికి వచ్చి, ప్రతి తండానికి వచ్చి, ప్రతి ఎస్సీ కాలనీకి వచ్చి ప్రజల సమస్యలు సత్వర పరిష్కారం చేస్తున్నారు. కానీ కావాలని కావాలనే ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది మేము చాలా ఖండిస్తున్నాం. ఇది ఇది ఈసారితోటి వదిలి ఈసారితోటి వదులుతాం అనుకుంటున్నారు. ఇక ఆగేది లేదు. ఇక ఈసారి కనుక ఇంకొకసారి ఈ విధంగా జరిగితే మాత్రం మా ఎస్సీలు ఎస్టీలు ఊరుకునే ప్రసక్తి లేదు. ఎవరైనా సరే వారికి తగిన బుద్ధి చెప్తాం. కాబట్టి రాసిన ఈ రాత రాసిన ఎవరైతే విలేకరు ఉన్నాడో బాజాప్తుగా క్షమాపణ చెప్పాలి. ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పని పక్షంలో ఆయన సంగతి కూడా ఫ్యూచర్లో తెలుసుకుంటాం. కాబట్టి ప్రజలారా అర్థం చేసుకోండి. ఎమ్మెల్యే గారు అందరికీ అందుబాటులో ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకి అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు. వంద రోజులలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారు. కొన్ని కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్డు నిర్మాణాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క కార్యకర్త కార్యకర్త కార్యకర్తకు తెలుసు, ప్రతి ప్రజలకు తెలుసు. ప్రతి ఊర్లో మీరు వెళ్ళండి, సీసీ రోడ్లు అవుతున్నాయి, తర్వాత లైటింగ్ వచ్చింది. ప్రతి ఒక్క కార్యకర్తకి ఏదో విధంగా పని కల్పిస్తూనే ఉన్నారు. ప్రతి ప్రజలకి నీటి సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. ప్రత్యేకంగా సమీక్షలు పెట్టి ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో సమీక్షలు పెట్టి ఎలాంటి సమస్య ఉన్నా కూడా అహర్నిశలు కష్టపడుతున్న ఎమ్మెల్యే గారి మీద ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ప్రజలారా అర్థం చేసుకోండి. ఈ ఈ తప్పుడు రాతలు రాసేటోళ్ళని రాళ్లతో కొట్టే రోజులు రావాలి. ప్రజలందరూ అర్థం చేసుకొని ఇలాంటి వార్తలు నమ్మొద్దని చెప్పి భవిష్యత్తులో ఇలాంటి రాతలు ఎవరైనా రాసినా కూడా తగిన బుద్ధి చెప్తామని మా ఎస్సీ ఎస్టీల తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.